పుట్టినటువంటి రోజు నుండి కూడా ఆయన ఆఖరి
అందరూ కనిపిస్తున్నారా?
ఈ ఇదే వద్దనేది ఇప్పటిదాకా చెప్పింది ఆ నీతే.
నువ్వు వెనక్కి రా. నువ్వు కొంచెం వెనక్కి రా.
ఎందుకు సుందరయ్య గారు చనిపోయిన రోజునే సభ్యత్వం పార్టీ సభ్యులుగా చేస్తారనే విషయాన్ని మీరు తెలుసుకోవాలా. ఎందుకంటే ఆయన పుట్టినప్పటి నుండి కొంచెం ఊహ వచ్చిన తర్వాత, ఆయన కొంచెం సమాజం పట్ల అవగాహన వచ్చిన తర్వాత ఆయన నిరంతరం ప్రజల కోసం, పేదల కోసం, అట్టడుగు వర్గాల వీళ్ళ కోసం కష్టపడ్డాడు కష్టపడ్డాడు. అదేవిధంగా ప్రజల్లో చైతన్యాన్ని తీసుకురావడం జరిగింది. అదే కారణంగా అనేక రూపాల్లో పార్టీ పోరాటాలను ముందుకు తీసుకెళ్ళి ప్రజలందరినీ కూడా ఐక్యం చేయడంలో దక్షిణ భారతదేశంలో ఒక దిట్ట కమ్యూనిస్టు నాయకుడిగా ఆయన పేరు సంపాదించుకున్నారు. అదే సందర్భంలో వాళ్ళకు ఉన్నటువంటి యావదాస్తిని, ఆయనకు వచ్చే భాగం ఏదైతే ఉంటుందో ఆ ఆస్తినంతా కూడా ప్రజలకి, ప్రజల సంక్షేమానికి ఆయన పూర్తిగా రాసి ఇవ్వడం జరిగింది. అదే సందర్భంలో పుచ్చలపల్లి సుందరయ్య గారు ఎక్కడ మనం పెళ్లి చేసుకుంటే మనకు బిడ్డలు పుడితే వాళ్ళ వాళ్ళ సంతానం అనుకుంటే బిడ్డలు పుట్టారని సంపాదించాలని ఆశ పుడుతుంది. సంపాదించుకోవాలని ఆశ పుట్టినప్పుడు మనం తప్పు చేయాల్సి తప్పు చేయాల్సి వస్తుంది, ఒకరి కింద చేయి చేయాల్సి చేయి చాచాల్సి వస్తుందని చెప్పి ఎటువంటి మచ్చ ఉండకూడదు మన భారత కమ్యూనిస్ట్ పార్టీ, మన పార్టీకి కానీ నాకు కానీ అనేటువంటి ఒక గొప్ప ఆలోచనతో ఆయన పెళ్లి చేసుకున్న వెంటనే బిడ్డలను కూడా వద్దనుకొని ఆపరేషన్ చేసుకున్నటువంటి గొప్ప మహానాయకుడు మన కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు. ఆయన పుట్టినప్పటి నుండి చనిపోయే ఆఖరి నిమిషం వరకు ప్రజా పోరాటాలే ఊపిరిగా ఉండి ఆయన చనిపోయారు. కనుక ఆయన మరణించినటువంటి ఈ డేట్ ఏదైతే మే పంతొమ్మిదో తారీఖు ఉందో ఆ ఆ రోజునే ఎందుకు మనం కమ్యూనిస్టు పార్టీ సభ్యులను తయారు చేసి నాయకులుగా తీర్చిదిద్ది ఆ రోజు సభ్యత్వం ఇచ్చేది. ఎందుకంటే ఆయన చనిపోయినప్పటికీ ఆయన ఏదైతే మన పార్టీ ఆశయాలు, ఎర్రజెండా ఆశయాలు ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకోవడంలో ఆఖరి వరకు ఆయన పోరాటం చేశారు. మన భార మన దక్షిణ భారతదేశంలో మన పార్టీని ఒక ఉన్నత శిఖరాన్ని శిఖరంగా ఎదగడంలో ఆయన ముందడుగేశారు. కనుక ఆయన చనిపోయినా ఆయన ఆశయాలు, ఆయన ఏ విధంగా అయితే పనిచేశాడో ఆ విధంగా నడవాలనేటువంటి ఒక గొప్ప ఆలోచనతో మనం ఆయన వర్ధంతి రోజున మనందరం కూడా ఈ సభ్యత్వం పార్టీ సభ్యులకు ఇవ్వడం జరుగుతుంది. ఈ ఈ దీన్ని ఈరోజే చేయడానికి సంబంధించి అది ఒక విషయము. కాబట్టి ఇప్పుడు మనందరం కూడా ఇక్కడ తారకరామానగర్లో ఎన్నో పోరాటాలు, ఎన్నో ధర్నాలు, అలాగే ప్రజా ప్రజలను భూము సమూహపరచడంలో, అదేవిధంగా ప్రజా సమస్యలు అర్థం చేసుకోవడంలో, ప్రజలు ఏదైనా చెప్తే దాన్ని సాల్వ్ చేయడంలో ఇప్పుడున్నటువంటి నాయకత్వం ముందడుగుండి ఆ సమస్యల పరిష్కారంలో కానీ, ప్రజాపోరులో కానీ అన్ని విధాలా ముందడుగు వేస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా భవిష్యత్తులో గొప్ప నాయకులు అవ్వాలా, ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికానికి మీ సహ సహాయం సహకారాలు ఎంతో ఎంతో గొప్పగా అందించాలా. మీరందరూ కూడా ప్రజల పట్ల బాధ్యత బాధ్యతగా, అదేవిధంగా ఆ ప్రజా పోరాటాల పట్ల శ్రద్ధగా ఉండి మీరు మన పార్టీని, ఇక్కడ ఉన్నటువంటి మన శాఖను, ఇక్కడ ఉన్నటువంటి మన ప్రజా సంఘాలను ముందు ముందుకు తీసుకెళ్లడంలో, మన ఎర్రజెండా చూపినటువంటి బాటలో తీసుకుపోవడంలో మీరందరూ కూడా ముందడుగులో ఉంటారని చెప్పి మీకు అందరూ కూడా కోరుకుంటూ, అదేవిధంగా మరోసారి మీకు అందరూ కూడా విప్లవ అభినందనలు తెలియజేస్తూ, ఇప్పుడు మన సభ్యులు కామ్రేడు రాధిక, కామ్రేడు అదేవిధంగా దీప, కామ్రేడు హేమనాథు, కామ్రేడు కుమారి వీళ్లకు మన పార్టీ సభ్యత్వం ఇవ్వడం జరుగుతుంది. అందరూ కూడా ప్రమాణం చేయాలా. అందరు చేతులు ముందుకు చాపండి. పార్టీ లక్ష్యాలను, ఆశయాలను నేను ఆమోదిస్తున్నాను.
పార్టీ లక్ష్యాలను, ఆశయాలను నేను ఆమోదిస్తున్నాను.
పార్టీ నిబంధనావళికి
పార్టీ నిబంధనలకి కట్టుబడి ఉండటానికి పార్టీ నిర్ణయాలను విధేయతతో అమలు చేయడానికి నేను అంగీకరిస్తున్నాను.
కట్టుబడి ఉండటానికి పార్టీ నిర్ణయాలను విధేయతతో అమలు చేయటానికి నేను అంగీకరిస్తున్నాను. కమ్యూనిజం యొక్క ఆశయాలకు అనుగుణంగా జీవించడానికి కృషి చేస్తాను.
కమ్యూనిజం యొక్క ఆశయాలకు అనుగుణంగా జీవించడానికి కృషి చేస్తాను.
ఎల్లవేళలా కార్మిక వర్గానికి, శ్రామిక వర్గానికి, ప్రజానికానికి, దేశానికి నిస్వార్థంగా సేవ చేస్తాను.
ఎల్లవేళలా కార్మిక వర్గానికి, శ్రామిక వర్గానికి, ప్రజానీకానికి, దేశానికి నిస్వార్థంగా సేవ చేస్తాను.
నిస్వార్థంగా సేవ చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నిస్వార్థంగా సేవ చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ప్రతిజ్ఞ చేస్తున్నాను.